హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే దాబా స్టైల్ చికెన్ కర్రీ. ఇది కొంచెం క్రీమీ స్టైల్ వస్తుంది, పుల్కాస్కే చాలా బాగుంటుంది రైస్ కన్నా. సో ఇది కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను అర కేజీ చికెన్ అయితే ఫ్రెష్గా కడిగేసి ఉంచుకున్నాను. సో దీన్ని మనం ఎందులోనైతే చేసుకుంటున్నామో అందులో మనం ఈ చికెన్ అంతా వేసుకుందామండి. దీనికోసం నేను ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ఒక కప్పు వేస్ వేసుకుంటున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోనే నేను కొత్తిమీర కొంచెం, అలాగే పుదీనా కొంచెం కూడా వేసుకుంటున్నానండి. దీంట్లోనే నేను ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కుంకుమ పాలు అనమాట. ఇవి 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 కూడా చాలా టేస్ట్ని ఇస్తాయి. సో ఇందులోనే నేను ఒక హాఫ్ కప్పు వరకు పెరుగునైతే వేసుకున్నానండి. గడ్డ పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆ ఆయిలేం నేను వాడేస్తున్నాను. సో టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక్క table spoon ginger garlic paste, ఒక టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, అలాగే కొంచెం మనము పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాం. అలాగే గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నామండి. ఇక్కడ నేను ఆశీర్వాద్ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇంట్లో కారం కాకుండా ఈ పౌడర్ అయితే వేసుకోండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే వాడుతున్నానండి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుందాం. సో దీన్ని మనం కొంచెం షాజీరాతోటి, అలాగే నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం కలిపేసుకుందామండి. ఈలోపు మనం ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. అలాగే బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి, కొంచెం మసాలా దినుసులు కూడా వేసుకొని మనం పేస్ట్ అయితే చేసుకున్నాం కదా. సో ఈ పేస్ట్ని మనం ఇందులో వేసుకుందామండి. సో ఈ పేస్ట్ కూడా వేసుకున్నాక మనం దీన్ని మ్యారినేట్ చేసి ఉంచుకుందాం. మ్యారినేట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఒక ఇరవై నిమిషాల వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో మీరు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది క్రీమీ టెక్స్చరే వస్తుందండి, కొంచెం థిక్గానే ఉంటుంది మీకు కర్రీ అనేది. సో మధ్య మధ్యలో చూసుకుంటూ చేసుకోండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఎందుకంటే మనం క్రీమీ టెక్స్చర్లా కావాలి కాబట్టి జీడిపప్పు బాదం పప్పులు వేసాం కాబట్టి వస్తుంది. సో వాటర్ మనకి పైకి తేలుతుంది కదా, సో ఆల్మోస్ట్ మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, మీరు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇంకొక పావుగంట ఉడికించుకోండి. మీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పైన ఆయిల్ తేలే వరకు మీరు ఉడికించుకోవాలండి, అది మెయిన్ పాయింట్. పైన ఆయిల్ తేలుతుంది, అప్పుడే మీ కర్రీ అయిపోయినట్టు. ముక్కలైతే ఉడికిపోతాయి కానీ మీకు ఆయిల్ అనేది తేలడానికి మీకు టైం పడుతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో ఉంటా.